మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇప్పుడు మనం ఐటీసీ కోహినూర్ ఏదైతే మాదాపూర్ లో ఐటీసీ కోహినూర్ ఉందో దాని దగ్గరలో ఉన్న ఒక ఫుట్ పాత్ ఏదైతే చిన్న చిన్న గుడారాలు వేసుకొని మీల్స్ పెడతారో వడ్డిస్తూ ఉంటారో వాళ్ళ యొక్క షాపులు కూల్చేయడం అనేది ఈ రోజు మనం చూస్తున్నాము. అయితే ముందస్తు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఈ షాప్స్ అన్నిటిని కూడా కూల్చేశారని చెప్పేసి వీరు ఆవేదనకు గురవుతున్నారు. అయితే వీరు సామానం మాత్రమే తీసాము అంటూ చెప్తున్నారు. అయితే మాకు కస్టమర్స్ ఉన్న టైంలో, కస్టమర్స్ కి మేము వడ్డిస్తున్న టైంలో వీరు సడన్ గా వచ్చి 5 నిమిషాల్లో మీరు ఇక్కడ వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటూ కూడా చెప్పి ఉన్న పలంగా కూల్చుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకు కూల్చారో కూడా మాకు తెలియదు అంటూ కూడా వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారు జీవనోపాధి కోల్పోయారు ఉన్న పలంగా ఈ విధంగా చేయడం వల్ల. ముందస్తు సమాచారం ఉన్నా గానీ మరొక ఆప్షన్ వీరు చూసుకుంటేవారంటూ కూడా వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక విధంగా మనం చూసుకుంటే గనక ఏదైతే ఐటీసీ కోహినూర్ ఉందో ఐటీసీ కోహినూర్ ఆపోజిట్ లో కూడా చాలా ఫుట్పాత్ షాప్స్ అనేవి ఉంటాయి. సో వాటిని వేటిని కూడా కదిలించలేదు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఎక్కువగా అయ్యేది ఆ ఏరియాలోనే అనమాట. అంటే మరి ఆ దాన్ని వదిలేసి కేవలం ఈ ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ ఏరియాలోనే ఉన్న షాప్స్ ని కూల్చడం అనేది ఈ రోజు వీరు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు మా వల్ల, మా షాప్స్ వల్ల ఇక్కడ ఎలాంటి ట్రాఫిక్ కి ఇబ్బంది కలగట్లేదు కదా, మరి మావి మాత్రం ఎందుకు కూల్చేశారు? ఏవైతే ట్రాఫిక్ ఎక్కువ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందో వాటిని ఎందుకు కూల్చలేదు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇదే క్రమంలో వాళ్ళకున్న పర్మిషన్స్ ఏంటి, వాళ్ళకి గవర్నమెంట్ ఎట్లా పర్మిషన్ ఇచ్చింది అంటే ఏంటి, ఓపెన్ ఏరియాలో ఎలాంటి ట్రాఫిక్ ఉండని ఏరియాలో పెట్టుకుంటే ఎందుకు ఇబ్బంది అనేసి మీరు అంటున్నారు అనేది చెప్తున్నారు. అయితే ఇది బఫర్ జోనా లేదంటే ఎఫ్టిఎల్ పరిధా, దేని కిందకు వస్తుంది, ఎందుకు కూల్చారు అనే విషయాలైతే ఇప్పటి వరకు కూడా వీళ్ళకి తెలియదు అని చెప్పేసి అయితే అంటున్నారు. మొత్తం మీద 5 నిమిషాల్లో హడావిడిగా రావడం, కూల్చడం చకచక ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే ఆ 10 నిమిషాల్లో ఇదంతా కూడా అయిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఈ ఏరియా మొత్తం కూడాను ఇక్కడ నుండి ఆ వెనుక వరకు కూడా మొత్తం షాప్స్ ఉంటాయి అనమాట. మనకు తెలిసిందే 100 రూపీస్ కి మీల్స్ అనేవి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఆ షాప్స్ అనేవి కూడా ఎక్కువగా ఇక్కడ చూస్తుంటాం. ఇక్కడ మరొక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అదేంటి అంటే గనక ఇప్పుడు మనం చూసుకుంటే ఫుట్ పాత్స్ కావచ్చు, అంటే మెట్రో స్టేషన్స్ కావచ్చు, బస్ స్టాప్స్ కావచ్చు, అక్కడ చాలా వరకు ట్రాఫిక్ ఉంటుంది. కానీ దాని కింద కొంచెం ఏరియా తీసుకొని దాన్ని రెంట్లకి ఇస్తూ ఫుట్ పాత్స్ నిర్వహించుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుంది. మరి మా లాంటి వాళ్ళకి ఎందుకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు, మమ్మల్ని మాత్రం ఎందుకు ఈ విధంగా చేయడం అంటూ కూడా వీళ్ళు ప్రశ్నించడం అనేది చూస్తున్నాం. అంటే ఒక విధంగా చూసుకుంటే అక్కడ నైట్ 12 to 1 o'clock వరకు పర్మిషన్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ మనం ఐటీసీ కోహినూర్ ఆపోజిట్ లో ఉన్న షాప్స్ వరుసగా చూసుకుంటే కనుక వాటికి కూడా పర్మిషన్ ఉంది. కేవలం ఇక్కడున్న ఏరియాకి మాత్రమే పర్మిషన్ లేదు అంటున్నారు. అంటే ఒకవేళ ఇది బఫర్ జోనా, ఎఫ్టిఎల్ దుర్గం చెరువుకు సంబంధించి అందుకే కూల్ చేశారా, లేదంటే కనుక ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనేది ప్రస్తుతానికైతే ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు ప్రజల మీద హైడ్రాకు సంబంధించి ఎంత పాజిటివిటీ అయితే ప్రజల్లోంచి హైడ్రా తీసుకుంటుందో అంతే నెగిటివిటీని ఇప్పుడు హైడ్రా తీసుకుంటుంది. ఎందుకంటే ముందస్తు సమాచారం అనేది ఇవ్వకుండా ఈ విధంగా చేయడం అనేది ఇక్కడ ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలను కూడా మనం అనలేము. చాలా పూర్ పీపుల్స్ ఇక్కడ ఇలాంటి స్టాల్స్ లాంటివి పెట్టుకొని వాళ్ళ జీవనోపాధిని కొనసాగిస్తుంటారు. అలాంటి వారి జీవితాలు ఈరోజు అనుకోకుండా లేదంటే హఠాత్తుగా వచ్చి ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం వల్ల వారి కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడిపోయే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాము. అంటే ఇదంతా కూడా కేవలం హైడ్రా వల్లే అంటూ కూడా కొంత నెగటివిటీని అయితే హైడ్రా ఇప్పుడు మూట కట్టుకుంటుంది. మొత్తం మీద ఏం చేసినప్పటికీ కూడా మనం చూసుకుంటే ఈ విధంగా ముందస్తు చర్యలు చేపట్టకుండా, అంటే ముందుగా వీళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ని పాస్ చేయకుండా ఉన్న పలంగా ఇలా తీయడం వల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డున పడతాయి అనేది ఈ రోజు ప్రశ్నగా మారింది. హైడ్రా ఇకపై చేసేటప్పుడైనా సరే కనీసం ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కోసం వారి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునైనా సరే కొంచెం ముందుగా వారికి సమాచారం ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా వారు అంటున్నారు. ఇదే నేపథ్యంలో వారు మరొక డిమాండ్ కూడా చేస్తున్నారు. మేము ఇప్పుడు మా జీవనోపాధిని కోల్పోయాం, రేపటి నుండి మా ఇల్లు గడవడం ఎలాగా, మేము పూర్ పీపుల్స్ కాబట్టి గవర్నమెంట్ దయతలిచి మాకు ఏదైనా ఇంకెక్కడైనా స్థలం కేటాయిస్తే మళ్ళీ మా వ్యాపారాన్ని మేము కొనసాగించుకుంటాము అని కూడా అంటున్నారు. ఒక విధంగా మనం చూస్తే వారి మాటలను కూడా మనం ఏకీభవించాల్సిన పరిస్థితులు ఉన్నాం. ఎందుకంటే రిచ్ కిడ్స్ లేదా బాగా పెద్ద పెద్ద షాప్స్ లాంటివి కూల్ చేసినప్పుడు వారు ఎంతో కొంత మూట కట్టుకొని ఉంటారు కాబట్టి బహుశా ఈ సడన్ గా ఇలాంటి వాతావరణం చోటు చేసుకుంటే వారికి అంత డ్యామేజ్ అవ్వదు, డ్యామేజ్ అవుతుంది కానీ ఇంత ఇదే కాదు. కానీ ఇలాంటి చిన్న చితక మనుషుల్ని వారి జీవితాల్ని ఈ రోజు రోడ్డున పడేయడం అనేది ఈ రోజు మనం చెప్పొచ్చు. ఎందుకంటే హైడ్రా ఇంత హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం వెనుక కారణాలు ఏమైనప్పటికీ కూడా వీరి కుటుంబాలు అయితే రోడ్డున పడ్డాయి. కానీ ఏదైతే మెయిన్ ట్రాఫిక్ జామ్ అవుతుందో ఐటీసీ కోహినూర్ ఆపోజిట్ లో ఏదైతే మెయిన్ ట్రాఫిక్ జామ్ అవుతుందో దానికి ఎలా పర్మిషన్ ఇస్తారు, ఎలాంటి ట్రాఫిక్ కూడా లేని ఏరియాలో మీరు పర్మిషన్ లేదు అనడాన్ని ఇది మాకు కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తుంది అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. మొత్తం మీద వారి డిమాండ్ ఒకటే, మా జీవితాలు ఈ రోజు రోడ్డున పడ్డాయి, మా బతుకులు రోడ్డున పడ్డాయి కాబట్టి గవర్నమెంట్ దయతలిచి మాకు ఎక్కడైనా గనక స్థలం ఇస్తే గనుక మేము అక్కడ మళ్ళీ మా వ్యాపారాన్ని కొనసాగించుకుంటూ మా జీవనోపాధిని కొనసాగిస్తాము, లేదంటే గనక మాకు మరొక మార్గం లేదు, మాకు మరొక పని లేదు అంటూ కూడా వారు ఆవేదన చెందుతున్నారు. అయితే హైడ్రా దూసుకుపోతుంది అంటే జెట్ స్పీడ్ లో హైడ్రా దూసుకుపోతున్న క్రమంలో మరి ఇంకెన్ని పరిణామాలు హైదరాబాద్ లో చోటు చేసుకుంటాయి అనేది అయితే వేచి చూడాలి.
ఉంది. నాది ఫుడ్ మిల్స్ మేడం.
ఎన్నాళ్ళుగా మీరు ఇక్కడ పెట్టుకున్నారు?
2 years అవుతుంది.
2 years.
అవును.
అసలు ఏం జరిగింది, మీకు ఎందుకు ఇన్ఫర్మేషన్?
అసలు ఏం జరిగిందో మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. అసలు మాకు ఎవరు చెప్పిన వాళ్ళు కూడా లేరు. అన్ఎక్స్పెక్టెడ్గా నేను లంచ్ పెడుతున్నా, జనం అందరూ పబ్లిక్ వచ్చున్నారు. వాళ్ళకు 5 minutes permission sir, తిన్నోళ్ళు తింటం అయిపోయి తీస్తానా లేదా తీయాల్సిందని ఫస్ట్ ఇటు కొట్టుకుంటూ పోయారు, తర్వాత అటు నుంచి కొట్టుకుంటూ వచ్చారు.
ఇంతకు ముందు ఎక్కడ పెట్టారు, ఎక్కడ నుండి ఇక్కడికి వచ్చి మీరు ఇది నిర్వహిస్తారు?
ఎందుకు ఫుట్పాత్ నుంచి ఇటు వచ్చినాం.
ఎందుకు అక్కడ వదిలేసి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అక్కడ ట్రాఫిక్ ఇది అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని, ఇది జంగల్కి ఉంది కదా, ఇటు మంచిగా ప్లేస్ అని ఇటు వేసుకుని పాకలు వేసుకుని పెట్టుకున్నాం ఇటు.
మరి అసలైన ట్రాఫిక్ అటు సైడ్ ఉంది, సో అదంతా వదిలేసి ఇక్కడ మాత్రాన్ని కూల్చడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? దీని వెనక ఏం కారణాలు అయి ఉండొచ్చు?
మేము కూడా అక్కడ ట్రాఫిక్ ఉన్నది వాళ్ళు తీయకుండా ఇక్కడే తీస్తున్నారు. అక్కడ తీసి అక్కడ తీయొచ్చు అంటే వాళ్ళకి పర్మిషన్ ఉందని చెప్తున్నారు. స్టే ఆర్డర్ ఉందంట, ఎక్కడి నుంచి వచ్చిందో పర్మిషన్ తెలియదు. ఆ రూల్స్ మాకు ఇంకా అసలు ఎంతకన్నా తెలియదు.
అంటే ఇప్పుడు మరి మీరు ఇక్కడ పెట్టుకున్నందుకు మీకు ఎలాంటి పర్మిషన్స్ లేవా? ఎవరు ఇవ్వలేదా?
పర్మిషన్ అంటే ఏం లేదు.
మరి రెండేళ్ళుగా మీరు ఇక్కడ నిర్వహిస్తున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే
ఎప్పుడు అసలు మధ్యలో ఎప్పుడే వచ్చి ఏం చెప్పలేదు అసలు.
సడన్ గా వచ్చారు, తీసేశారు.
సడన్ గా తీసేశారు.
సో మీరు ప్రభుత్వాన్ని ఏం కావాలని కోరుకుంటున్నారు? ఎందుకంటే ఉపాధి కోల్పోయారు కాబట్టి,
మాకు ఇక్కడ ప్లేస్ కావాలి, మేము పెట్టుకునే సెంటర్ ఏవైతే పెట్టుకున్నామో మాకు కావాలి, మరొక చోట కావాలి.
లేదా మరొక చోట ఇప్పించిన.
ఇన్ఫర్మేషన్ లేదా మీకు?
ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మాకు కొంచెం ఏంటంటే జీవనోపాధి కోసం ఇక్కడ పెట్టుకున్నాము. మాకు కొంచెం ఛాన్స్ ఇస్తే సరిపో. అసలు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అదొకటే పెద్దోళ్ళు కొంచెం చూసి దయదలిచి మాకు ఏదైనా జీవనోపాధి చూపిస్తే కల్పిస్తే బాగుంటుందని మా కోరిక.
ఇంతకుముందు మీరు అటువైపు ఉండేటోళ్ళ?
ఇక్కడే ఉన్నాము, ఇదే ఫుట్పాత్ మీదే ఉన్నాము.
మరి అప్పటి నుంచి ఇక్కడికి ఎందుకు ఖాళీ చేసారు?
మరి అక్కడ నుండి
అది అప్పుడు మన టీ హబ్ లో ఏదో మీటింగ్ జరుగుతుంది, ఇంటర్నేషనల్ నుండి వస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి కేటీఆర్ గారు 2022 జనవరిలో అవి తీపిచ్చారు. అవి తీపిచ్చినాక అవి ఎటు పోతానంటే మేము ఎవరం బంద్ చేయట్లేదు, వాళ్ళు తీస్తున్నారు మేము పెడుతున్నాము. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడంతా జంగల్ ఉంటే సాఫ్ చేసి మా షాపులన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకొని నడిపించుకోమని అన్నారు.
అప్పుడు పెట్టిర్రు, పెట్టమని చెప్పారు.
పెట్టాం, వాళ్ళే చెప్పారు ఇక్కడ పెట్టుకోండి అమ్మా అన్నారు. మేము పెట్టుకున్నాము. కానీ నిన్న వచ్చారు కానీ రీజన్ తెలియదు మాకు, అది తెలియదు, ఎందుకు తీశారనేది తెలియదు.
మరి ఇప్పుడు అభ్యంతరం ఏంటంటే వీళ్ళకి ఇక్కడ
వచ్చారు తీశారు.
మీరు అడిగిర్రా తీసేటప్పుడు ఇట్లా?
అడిగాము కానీ వాళ్ళు కూడా ఏం చెప్పలే, హడావుడిగా జరిగిపోయినాయి అన్ని.
మరి ఇప్పుడు ఏమంటారమ్మా, మీకు ఏం న్యాయం ఏం జరగాలి?
మాకు న్యాయం అంటే మాకు ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చినా మాకు జీవనోపాధి కల్పిస్తే చాలు అంతే.
మరి ఆ షాపులు ఎందుకు వదిలేసినట్టు? మరి అది కదా మెయిన్
ఆ షాపుల కంటే ఏదో పర్మిషన్ ఉందని అంటున్నారు. ఏమంటున్నారు, స్టే ఆర్డర్ ఉందంట వాళ్ళకు, అది ఫస్ట్ నుంచి ఉందంట. మాకు ఆ స్టే ఆర్డర్ లేదు, మాకు ఆ రూల్స్ కూడా తెలియదు.
మెయిన్ ట్రాఫిక్ జామ్ అయ్యేది అక్కడే కదా.
మెయిన్ ట్రాఫిక్ జామ్ అయ్యేది అక్కడ. అసలు ఆ షాపులు తీసుకొచ్చి ఇక్కడ వేయాలి, కానీ వాళ్ళు ఎక్కడ ఉంచి ఇక్కడ ఏ సంబంధం లేదు, ఇది అందరూ జంగల్లో ఉంది, ఇక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు, ఎవరికి ఎలాంటి సమస్య లేదు. అయినా ఇవి తీసేశారు, అవి ఉంచారు, మరి దేనికి ఉంచారో తెలియదు.
మరి ఇప్పుడు ప్రధానంగా ఏం చెప్తారు మరి అధికారులకు కానీ, మరి ఇట్లా నోటీస్ ఇవ్వకుండా తీసేసినారు?
వాళ్ళకేం చెప్పలేము, ఏంటంటే ఇది వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే మాలాంటి వాళ్ళని ఒక్కసారి చూసి మాకు ఒక జీవనోపాధి కల్పిస్తే చాలు.
యాక్చువల్లీ అమ్మ ఇప్పుడు మీరు అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరు చెప్తే అక్కడ నుండి మీరు ఇక్కడికి వచ్చారు?
ఎవరు అంటే జిహెచ్ఎంసీ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందమ్మా, మీటింగ్ జరుగుతుంది, ఇక్కడ ఫుట్పాత్ మీద ఏ గుడిసెలు ఉండొద్దు అన్నారు, క్లియర్ చేయమన్నారు అని. ఇగో ఇదంతా మీకోసమే క్లీన్ చేసామని అంతా జంగల్ ఉంటే మొత్తం సాఫ్ చేశారు. ఆ డబ్బాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు.
అంటే ఇప్పుడు మీకు పర్మిషన్స్ ఉంటాయా ఇక్కడ పెట్టినందుకు? ఎవరు మీకు పర్మిషన్ ఇచ్చారు?
పర్మిషన్ అయితే ఏం లేదండి ఎవరికి, ఇలా పెట్టుకొని అమ్ముకోవడమే, వాళ్ళు కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నారు. పర్మిషన్ అంటూ మాకేం లేదు.
అంటే ఇప్పుడు మెయిన్ అక్కడ వదిలేశారు కదా, ఏదైతే ఇప్పుడు మనకి మెయిన్ ట్రాఫిక్ జామ్ అవుతుందో దాన్ని వదిలేసి ఇక్కడ మాత్రమే కూల్చడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? అట్లనే మీకు ఎవరికి కూడా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే కూల్చేశారని మేము విన్నాం. మీ సామానాలు కూడా పట్టుకుపోయారని చెప్పేసి విన్నాం. అట్లీస్ట్ ఇప్పుడు మీకు తిరిగి మీ సామానాలు అనేవి మీకు ఇచ్చారా?
లేదు లేదు, సామాన్లు అయితే తీసుకెళ్ళలేదు. వచ్చారు, సామాన్ సర్దుకోమన్నారు. ఎందుకు తీస్తున్నారు సార్ అంటే ఇవన్నీ చెప్పే టైం లేదమ్మా మాకని అన్నారు. అనేసి మీ సామాన్ మీరు జాగ్రత్త పెట్టుకోండి అని చెప్పేసి పైన టాప్లు అన్ని తీసేశారు. షాప్లు అయితే ఏం చేయలేదు, ముందే చెప్పారు, 5 నిమిషాలు చెప్పారు, అన్ని సర్దుకొని పక్క పెట్టేసుకున్నాము, వెళ్ళిపో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు.
మరి కొంతమంది మాత్రం అంటున్నారు మొత్తం ఇలా చేసేసారు, మొత్తం మా సామానాలు తీసుకెళ్లారు, మాకేం చెప్పలేదు అని.
లేదండి, ఎవరు సామాన్లు ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఎవరి వాళ్ళకే ఉన్నాయి. వాళ్ళ మీద మనం ఎందుకు అబద్ధాలు చెప్పాలి? మామూలుగా పైనుంచి ఇక్కడ ఉండొద్దు, ఇవి గుడిసెలన్నీ తీసేస్తున్నామని ఒక 5 నిమిషాల ముందే చెప్పారు. తర్వాత ఏం చెప్పలేదు, మొత్తం తీసేశారు అంతే.
సో ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు? ఎందుకు అంటే ఇప్పుడు మీకున్న జీవనోపాధిని మీరు కోల్పోయారు కాబట్టి మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మా జీవనోపాధి ఇప్పుడు కోల్పోయా, మాకు ఉన్న పని కూడా ఇదే కాబట్టి గవర్నమెంట్కి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ విన్నపం ఒకటే, మాకు జీవనోపాధి కోసం మేము ఇక్కడ వేసుకున్నాం కాబట్టి మాకు ఏదన్నా ఒక జీవనోపాధి చూపించండి, మాకు ఒక ప్లేస్ నిర్ధారించండి, ఏం చేస్తారో మాకు న్యాయం చేయండి చాలు.